Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు స్పెషల్ వీడియో అయితే చూపిస్తున్నానండి. దట్ వచ్చేసరికి బ్రైడల్స్కి స్పెషల్ అంటే స్పెషల్ అండ్ కావాల్సిన వీడియో అనమాట. ఇదైతే వచ్చేసరికి మనకి గుంటూరులోనే యువర్స్ మేకప్ స్టూడియో నుంచి పక్కా ట్రైనింగ్ అయిన కీర్తి గారి దగ్గర నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. సో బ్రైడల్ మేకప్స్ కావాలి అనుకున్న వాళ్ళు, hairstyles కావాలి అనుకున్న వాళ్ళు వీళ్ళనైతే అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే ఇస్తున్నానండి. చక్కగా వాళ్ళే మీ హౌస్కి విజిట్ చేసి మీకు నచ్చినట్టుగా మేకప్ చేస్తారు అండ్ hairstyles కూడా వేస్తారు. మనకి శారీకి తగ్గట్టుగా కూడా హెయిర్ స్టైల్స్ అనేది వాళ్ళు ప్రిఫర్ కూడా చేస్తారు. సో ఇలా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు అని చెప్పేసి సో దానికి తగ్గట్టు ప్రిఫర్ చేస్తారు. కంప్లీట్ బ్రైడల్ కానీ కూడా చెప్పట్లేదండి, మీకు రిసెప్షన్స్కి కావాలన్నా ఏదైనా ఫంక్షన్స్కి కావాలన్నా పర్టికులర్గా చక్కగా రెడీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుందండి. సో ఇలాగ రెడీ చేస్తారు. అండ్ కొన్ని పిక్స్ కూడా అయితే షేర్ చేస్తున్నాను అండి. ఫోటోషూట్స్కి కావాలన్నా కానీ, హెయిర్ స్టైల్స్కి కానీ, ఆ డ్రెస్సెస్కి సంబంధించిన హెయిర్ స్టైల్స్ కానీ అన్ని పర్టికులర్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా వీళ్ళే చూసుకుంటారు. కావాల్సిన వాళ్ళు కీర్తి గారు ఎంక్వైరీ నెంబర్ అయితే ఆల్రెడీ ఇస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి కాల్ చేయండి. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కావాలన్నా, సో పర్టికులర్గా వాళ్ళ దగ్గర ప్యాకేజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అని, హెయిర్ స్టైల్స్కి కానీ ఎలా స్టార్ట్ అవుతుంది, ఈ అమౌంట్ గురించి కూడా మీరు ఒకసారి డైరెక్ట్గా మాట్లాడండి. సో మాట్లాడితే మీకు కూడా తెలుస్తుంది వాళ్ళ దగ్గర ఎలాంటి మేకప్స్ అనేది మీకు ప్రిఫర్ చేస్తున్నారు, ఎలాంటి హెయిర్ స్టైల్స్ అనేది. సో ఎవ్రీథింగ్ కూడా వాళ్ళైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఎవరు మిస్ చేసుకోకండి.